హిందూ పురాణాలలో, ముఖ్యంగా గరుడ పురాణం మరియు ఇతర పురాణ గ్రంథాలలో రౌరవ నరకం అత్యంత భయంకరమైన నరకాలలో ఒకటిగా వర్ణించబడింది. ఇది ముఖ్యంగా ఇతరులకు హాని, బాధ లేదా దుఃఖాన్ని కలిగించిన వారికి, ముఖ్యంగా మోసం, క్రూరత్వం మరియు స్వార్థపూరిత చర్యల ద్వారా చేసిన వారికి ఉద్దేశించబడింది. రౌరవ నరకం యొక్క వివరణ. రౌరవ నరకం మండుతున్న మంటలు, చీకటి, భయానకమైన పరిసరాలు మరియు నిరంతర భయంకరమైన శబ్దాలతో నిండిన ప్రదేశంగా వర్ణించబడింది. వాతావరణం తీవ్రమైన బాధతో కూడిన రోదనలతో ఊపిరాడని విధంగా ఉంటుందని చెబుతారు. భయంకరమైన పాములాంటి రాక్షసజీవులు వెంబడించి హింసిస్తాయి. ఈ రూరువులకు పదునైన కోరలు, మండుతున్న కళ్ళు మరియు పాపుల మాంసం కోసం ఆకలి ఉంటుందని చెబుతారు. రౌరవంలో పాపులు అంతంలేని బాధను అనుభవిస్తారు. జీవులు వారి శరీరాలను కొరుకుతాయి, గీకుతాయి మరియు తింటాయి, విపరీతమైన నొప్పిని కలిగిస్తాయి. వారి శరీరాలు చిరిగిపోయిన తరువాత కూడా వారు మళ్లీ హింసకు గురవడానికి పునరుత్పత్తి అవుతారు. నేల కరిగిన లావాతో నిండి ఉంటుంది మరియు గాలి విషపూరితమైన, భరించలేని దుర్వాసనతో నిండి ఉంటుంది. పాపులు పారిపోవడానికి ప్రయత్నిస్తారు, కాని వారు బాధల యొక్క అంతులేని చక్రంలో చిక్కుకుపోతారు. రౌరవ నరకానికి ఎవరు పంపబడతారు?
చూసి వెళ్ళిపోతున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు ప్రోత్సాహకరంగా ఉంటుంది.
గరుడ పురాణం ప్రకారం ఈ క్రింది పాపాలు చేసినవారు రౌరవ నరకానికి పంపబడతారు. వ్యక్తిగత లాభం కోసం ఇతరులను దోపిడీ చేసేవారు, మోసం చేసేవారు లేదా ద్రోహం చేసేవారు. రౌరవలో శిక్షాకాలం పాపాల తీవ్రతపై ఆధారపడి ఉంటుంది. కొన్ని ఆత్మలు వేల సంవత్సరాలు అక్కడ ఉండి వారి కర్మ రుణాలు తీరే వరకు తీవ్రంగా బాధపడతాయి. శుద్ధి చేయబడిన తరువాత వారు మరొక జీవితంలో పునర్జన్మ పొందవచ్చు. రౌరవం నుండి మోక్షం. ధర్మం, కరుణ మరియు సత్యాన్ని అనుసరిస్తూ ధర్మబద్ధమైన జీవితాన్ని గడపడం రౌరవ నరకాన్ని నివారించడానికి ఏకైక మార్గం.
Please like, share, subscribe for more videos and hit the bell icon to get notification.